హలో మిత్రులారా, అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు నేను షాప్ నుంచి వచ్చేసరికి కొంచెం లేట్ అయింది. మా పాపకి రేపు ఏదో ప్రాజెక్ట్ వర్క్ ఉందంట, అందుకే వాళ్ళ అమ్మనే సతాయిస్తుంది అప్పటికే. ఇక నేను కూడా వచ్చాను అనమాట, ఒక చేయి వేసాను అనమాట. అయితే చిన్న వర్కే అనుకుంటాం కానీ చాలా పెద్ద వర్క్ అండి ఇది. అబ్బో ఏ బాబోయ్, అసలే ఏదో ఈ మధ్య డైట్ చేద్దామని చెప్పి ట్రై చేశాను అనమాట. అది మన వల్ల కావట్లేదు. త్రీ డేస్ ఫోర్ డేస్ చేసాం, బ్రేకప్ బ్రేకప్ అయిపోయింది ఇప్పుడే, నా వల్ల కావట్లేదు. ఇక అందుకే ఇవైనా చేద్దామని చెప్పేసి కూర్చున్నాను అనమాట. రాగానే చెప్పేసి కూర్చున్నాను. ఇక ఎక్కడెక్కడ బెడ్ మీద పరిచేశారు మొత్తం ఐటమ్స్ మొత్తం. పెద్ద పాపకు సంబంధించి అవి ట్రైన్ బొమ్మలు అవన్నీ చూసారా, పెద్ద పాపకు అనమాట అవి. చిన్న పాపకు వచ్చేసి హిందీ కాగునింతం అంట, ఇలా క్లాక్ వైజ్గా పెట్టి తీసుకురమ్మని చెప్పి అన్నారంట. సరే అని చెప్పేసి పాపం వాళ్ళ అమ్మ వచ్చిన నుంచి ఒకటే పని మీద కష్టపడుతుంది. ఇక నేను కూడా తనతో పాటు ఒక హ్యాండ్ అయితే వేసాను అనమాట. నిదానంగా ఇక చూస్తున్నారుగా మీరు, ఎక్కడ పరిచిన అక్కడే చేస్తారు కానీ ఎక్కడెక్కడ పడితే ఆడ ఉన్నాయి. ఈసారి ఎంత కష్టం ఎంత ఎందుకులే అని చెప్పేసి మేము ఎంతో కష్టపడుతుంటే చక్కగా ఆ పని మంత్రాలు మాత్రం హాయిగా నిద్రపోతుంది అనమాట. ఇక చివరికి నేను ఎలాగలాగో మొత్తం కంప్లీట్ అయితే చేశాను అనమాట. ఎతికిచ్చేస్తాను, ఎతికిచ్చేసి ఇక నిద్రపోవటమే నా పని. Okay friends, bye. Subscribe. నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుచున్నాను. Like and share, subscribe.